హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ట్రాక్టర్ తీసుకొని మా పొలం దగ్గరికి అయితే వచ్చాను. అందరైతే చుట్టూ ఉన్న వాళ్ళందరూ పొలాలు దున్నుకొని వరి అయితే పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇందులో అయితే ఇంతకుముందు మేము పత్తి పెట్టాము. పత్తి పెట్టడం వల్ల దున్నడం లేట్ అయింది మాకు. పత్తి అంతా ఏరి పత్తి కట్టే మొత్తం దగ్గరికి అయితే నూకాము. దగ్గరికి నూకి ఇప్పుడైతే పొలం దున్నుతున్నాం. ఇంతకుముందు ఈ మడి దు దున్నక ముందు మన బండిలో అయితే రెండు లీటర్ల డీజిల్ అయితే ఉంది. ఈ మడి వచ్చేసి పది గుంటలు అయితే ఉంటుంది. ఈ పది గుంటల మడి దున్నటానికి రెండు లీటర్ల డీజిల్ అయితే తాగింది. ఒక సాలు పెట్టింది, ఇంకో సాలు పెడుతుంటే మధ్యలో అయితే డీజిల్ అయిపోయింది. రెండు లీటర్లతో పది గుంటలు అయితే దున్నది. ఇక రిస్క్ ఎందుకులే అని చెప్పేసి ఎయిర్లాక్ ముందుకే నేనైతే ఇంజన్ ఆఫ్ చేశాను. మీరు కూడా ఎయిర్లాక్ అయ్యేదాకా బండి అయితే నడపకండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు అయితే ఇలాంటి వీడియోలు అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you friends.